శక్తిని చాటడానికి మీరు రంగంలోకి దిగుతూ ఉన్నారు. రైట్, ఇక మన కార్యక్రమంలోకి వస్తే చాలా పేద కుటుంబం నుంచి వచ్చారు, మంచి చదువు చదువుకున్నారు, కళాకారిణిగా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు, కార్పొరేట్ బిజినెస్లో మంచి పేరు సంపాదించారు. ఏంటి కొత్తగా రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
రాజకీయాలు కొత్తగా ఎందుకు అనుకుంటున్నారు మీరు? అంటే మిగతా వాటిల్లో సాధించిన వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదా? రాజకీయాలు అనేది నా ఉద్దేశంలో ఒక వ్యక్తికి హాబీగా ఉండవలసిన విషయం. అది మనకి సినిమాలు చూడడం సరదాగా ఉంటుంది, సంగీతం ఒక హాబీగా ఉంటుంది. అలా రాజకీయంలో రావడం కూడా మనిషి వ్యక్తిత్వంలో ఒక హాబీగా ఉండొచ్చుగా. అందులోకి రావడానికి మనిషి ఒక పరిపక్వత, పరిపూర్ణత వచ్చాక రావడం అనేది కూడా వ్యక్తిత్వంలో ఒక భాగమై ఉండొచ్చుగా.
కానీ రాజకీయాలంటే ఈరోజు వ్యాపారంగా వ్యాపారపరంగా మారిపోయాయి. చాలామంది అదే చేస్తున్నారు. రాజకీయ నాయకుల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, రాజకీయ నాయకులే స్కామ్లలో ఎదుర్కొంటున్నారు, రాజకీయ నాయకులే సంపాదనకు తెగబడుతున్నారు. దీన్ని ఎట్లా చూడాలి? madhavilatha గారు రాజకీయాలను ప్రక్షాళన చేయాలని వచ్చారా, లేదా వాళ్ళ బాటల్లోనే పయనిస్తారా?
రాజకీయాల్లో మాత్రమే ఉందనుకుంటున్నారా మీరు? నేను అన్ని చోట్ల ఉందనుకుంటున్నాను.
అన్ని చోట్ల ఉన్న రాజకీయాలను ప్రత్యేకంగా చూడవలసిన అవసరం ఉంది. చట్టసభల్లో ఉంటారు ఈ రాజకీయ నాయకులే, చట్టాలు చేస్తారు, ప్రజలకు చట్టాల చట్టాలను అమలు చేసేందుకు వీలుగా అన్నీ అమలు పరచాలి. అలాంటి వాళ్ళు నిజాయితీగా ఉండాలి, నిక్కచ్చిగా ఉండాలి. కానీ అలా లేదు.
అలా లేదు కాబట్టే నేను వచ్చాను.
అదే ప్రక్షాళన చేస్తారా అంటున్న ఈ రాజకీయ వ్యవస్థని
ఆ ధోరణి ఉంది కాబట్టే వచ్చానంటున్నాను నేను.
విరంచి ఆసుపత్రి పెట్టి రోగులకు వేయాల్సిన బిల్లు కంటే ఎక్కువ వేసిన కొంపెల్ల madhavilatha నేను రాజకీయాలను ప్రక్షాళన చేయడానికి, రాజకీయాలను వ్యాపారంగా చూడకుండా ఉండడానికి వచ్చాను అంటే నమ్మాలా?
మీరు కనుక ఒకవేళ కోర్టు ఆర్డర్ కనుక చూసి ఉండి ఉంటే, పరిశీలన అనేది ఇరుపక్కల తెలుసుకున్నాక మాత్రమే చేసేది పరిశీలన.
మీరు చూపించి ఉంటే
ఇరు వర్గాలను మీరు పరిశీలించి ఉండి ఉంటే నేను తల వంచి ఉండేదాన్ని.
ఎస్ అంటే మీరు విరంచి హాస్పిటల్లో సమాజ సేవ చేశారని చెప్తారా మేడం?
అదే జర్నలిజానికి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను.
వ్యాపారం చేయలేదు, కేవలం సమాజ సేవ, పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళకు వైద్యం చేశారు, డబ్బు డబ్బు లాభాపేక్ష లేదు.
నేనేం చారిటబుల్ ట్రస్ట్ హాస్పిటల్ కాదు కదా, నేనేమి చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టలేదు కదా బోర్డు అక్కడ. నేను చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి ఉంటే, అది ఒక ట్రస్ట్ హాస్పిటల్ అని పెట్టి ఉంటే మీరు ఈ ప్రశ్న నన్ను వేయొచ్చు.
మీరు చాలా చోట్ల చెప్పారు మానవ సేవయే మాధవ సేవ అని చెప్తుంటారు.
Yes yes yes
yes, మీరు ఈ మధ్యలో ఒక సేవ చూశాను, ఫ్లైట్లో వాటర్ బాటిల్ పంచుతూ ఇదే సేవ అని చెప్పారు.
ఏం సేవ చెప్పండి? నేను ఇదే సేవను నేను చెప్పలేదు.
ఫ్లైట్లో వాటర్ బాటిల్ పంచి మానవ సేవ మాధవ సేవ అంటారా? రోడ్డు వెంట ఎవరైతే దాహంతో అలమటించే వారికి ఇస్తే అవుతుంది. నాకు అర్థం కాలేదు, ఫ్లైట్లో మీరు మీరు వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు, అదేంటో అర్థం కాలేదు, అది చెప్పండి.
ఎనిమిది గంటలు ఫ్లైట్ లేట్ అయింది. ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది గంటలు ఫ్లైట్ లేట్ అయింది. నాకు మైగ్రేన్ వస్తుండింది, నాకు విపరీతంగా హెడ్ఏక్, నేను తినకుండా వెళ్ళాను. By eight hour eighth అవర్కి మనకు డిన్నర్ సర్వ్ అయిపోయి ఉండాలి.
అక్కడికి వెళ్ళాను నేను. అప్పటికి ఈ స్టాఫ్ ఏదైతే క్రూ ఉన్నారో వాళ్ళు ఎవరికి ఫుడ్ ఇంకా సర్వ్ చేయట్లేదు, వాళ్ళు కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉన్నారు. వాళ్ళది పాపం తప్పు కాదు. మిగతా ప్యాసింజర్స్ వచ్చి యాజిటేట్ చేస్తున్నారు. That's a time when ఒక చదువుకున్న వ్యక్తిగా I have to help to calm down the situation. అక్కడ ఉన్న వాళ్ళకి నేను ఒకటే చెప్పాను, ప్యాసింజర్స్కి, పెద్దవాళ్ళకి, ఈ టైంలో మీరు యాజిటేట్ అవ్వకూడదు, క్రూ ఇంకా టెన్స్గా ఫీల్ అవుతుంది. ఇక్కడ ఉన్న ఎయిర్ హోస్టెస్ దీనికి ఏ రకంగానే మనకు సమాధానం ఇవ్వలేరు. కానీ ఇంత లోపల let us see how can we attend to the needs of the passengers. ఆ టైంలో నాకు హెడేక్ చాలా ఎక్కువైపోయింది. అందులో నేను ఇంటెన్స్ డే అంతా వర్క్ చేసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు అప్పుడు వాళ్ళు ఇమీడియట్గా నా మాట విని సరే ఫుడ్ అన్నా సర్వ్ చేద్దాం, సింపుల్ స్నాక్స్ అని. నీళ్లు తాగి ఆ పొట్లం చింపేటప్పుడు అందులో కార్న్ ఉండింది. ఒక రెండు నా నోట్లో వేసుకునేసరికి నాకు ఒక పిల్లవాడి ఏడుపు వినిపించింది. నాకు చాలా అసహ్యం అనిపించింది. చా, నేను నా గురించి ఆలోచించుకోవడం ఏంటి ఈ టైంలో, చిన్న బిడ్డలు ఇంతమంది కూర్చున్నారు అని చెప్పి నా తినే పొట్లం పక్కన ఫస్ట్ పెట్టేసి అక్కడికి ఇరవై ముప్పై కార్న్ ప్యాకెట్స్ తీసుకొని వాటర్ తీసుకొని మొత్తం ఫ్లైట్లో ఉన్న చిన్న పిల్లలు ముసలి వాళ్ళకి ముందు నేను వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేశాను. అది ఎక్కడో అక్కడున్న వాళ్ళు ఎవరో దాన్ని బహుశా తీసుకున్నట్టున్నారు, అది ఎలా సర్క్యులేట్ చేసుకున్నారో నాకు తెలీదు. అంతేకాని నేను చేసుకున్న పనిని కనుక నేను పబ్లిసిటీలోకి తీసుకొని రావాలి అనుకుంటే ఇరవై ఏళ్ళగా నేను చేస్తున్నవి ఎన్నో ఎప్పుడో పబ్లిసిటీకి రావాల్సి ఉండేది. ఇంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరమే లేదు.
ఓకే మేడం, ఎంఐఎం కోట మీదకి పోటీకి వెళుతున్న madhavilatha కిల్ అవుతారా, కిల్లర్ అవుతారా, జైంట్ కిల్లర్ అవుతారా?